అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగు ఇండియన్ ఐడల్ ఫేమ్ బోడా జయన్ మాధురిని. సో మనందరికీ ఎంతో ఇష్టమైన గాన గంధర్వులు పద్మవిభూషణ్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 79వ జయంతి సందర్భంగా SPB Cultural and Social Organisation వారు చాలా అద్భుతంగా అబిడ్స్లో తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 9 గంటల వరకు జరుపుతున్నారు. సో నాతో పాటు చాలామంది సింగర్స్ ఈ ఈవెంట్లో పాల్గొని బాలు గారికి స్వరాభిషేకం జరుపుతున్నారు. సో మీరందరూ కూడా ఈవెంట్కి విచ్చేసి బాలు గారి పాటలు వింటూ ఆయన్ని స్మరించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అండ్ ఇంతటి అద్భుతమైన ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన హరిరాము గారికి ఇంకా సింగర్ గోవిందాచార్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ నేను కూడా ఈ ఈవెంట్లో భాగస్వామిని అయినందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you all very much. Signing off, Boda Jain.
అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ హరిప్రియ. మన అందరి ఆరాధ్య దైవమైన గాన గంధర్వులు పద్మవిభూషణ్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 79వ పుట్టినరోజు సందర్భంగా శ్రీ SPB Cultural and Social Organisation singer Govindacharya గారు అండ్ హరేరాము గారు కలిసి ఎంతో అద్భుతంగా ఈ జూన్ 4th మన అబిడ్స్లో తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు శ్రీ బాలుగారి స్వరాభిషేకం జరగబోతోంది. అంతే అద్భుతంగా నిర్వహిస్తున్నారు. సో నాతో పాటు ఎంతోమంది మంచి సింగర్స్ వచ్చి పాడబోతున్నారు. సో దయచేసి అందరూ విచ్చేసి బాలుగారిని స్మరించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను సింగర్ ప్రజ్ఞ. జూన్ 4వ తారీఖున Doctor SPB Cultural and Social Organisation Acharya Govind గారు మరియు హరేరాము గారు మన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి 79వ జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా ఆబిడ్స్లోని తెలంగాణ సారస్వత పరిషత్ మధ్యాహ్నం 1 గంట నుండి రాత్రి 9 వరకు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా నేను, నాతో పాటు ఎంతోమంది గాయకులు కూడా పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Hi, hello, అందరికీ నమస్కారం. మన అందరి ఆరాధ్య దైవం గాన గంధర్వులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 79వ పుట్టినరోజు సందర్భంగా జూన్ 4వ తారీఖున SPB Social and Cultural Organisation వాళ్ళు మన గోవిందాచార్య అలాగే హరేరాము గారు కలిసి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు అబిడ్స్లోని తెలంగాణ సారస్వతి పరిషత్ ఆడిటోరియంలో జరగబోతున్నాయి. అందులో నాతో పాటు చాలామంది సింగర్స్ కూడా పాల్గొనబోతున్నారు. సో ఇది బాలు గారికి మనం ఇచ్చే స్వరాభిషేకం. సో మీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను సింగర్ శ్రీదీప్.
మనందరి ఆరాధ్య దైవం గురువుగారు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి 79వ పుట్టినరోజు సందర్భంగా సింగర్ గోవింద్ గారు మరియు హరేరామ్ గారు స్థాపించినటువంటి SPB cultural and social organisation తరపున ఈ జూన్ 4th Abids నందు గల తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో మధ్యాహ్నం 1 గంట నుండి 9 గంటల వరకు తెలుగు చిత్ర పరిశ్రమలో గల గాయని గాయకులందరూ కలిసి బాలుగారికి స్వరాభిషేకం జరిపించబోతున్నాం. అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను సింగర్ వినిల్. జూన్ 4వ తారీఖున SPB cultural and social organisation ఆధ్వర్యంలో సింగర్ గోవిందన్న అలాగే హరిరామన్న ఇద్దరూ కలిసి పద్మవిభూషణ్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 79వ జన్మదిన వేడుకలు అబిడ్స్లోని తెలంగాణ సారస్వత పరిషత్ ఆడిటోరియంలో మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో నేను, నాతో పాటు ఇంకా మంచి మంచి సింగర్స్ అందరూ పాడి, ఎస్పీబీ గారి పాటలు పాడి ఆయనని స్మరించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి ఎస్పీబీ గారిని మరొకసారి అందరూ తలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.
శ్వాసం కవనం, నా నిశ్వాసం గానం, సరసస్వర సురఝరీ గమనము సామవేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం. అందరికి నమస్కారం. నేను మీ సింగర్ శ్రీనివాస్ శర్మ. గాన గంధర్వులు పద్మవిభూషణ్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి 79వ పుట్టినరోజును పురస్కరించుకుని ఎస్పీబి కల్చరల్ అసోసియేషన్ హరేరామ్ గారు అలాగే సింగర్ గోవిందాచార్య గారు ఎంతో అద్భుతంగా నిర్వహించబోతున్నటువంటి కార్యక్రమం మన అందరి ఇష్టమైనటువంటి, మన అందరికీ ప్రియమైనటువంటి, మనం ముద్దుగా ఎంతో గౌరవంగా పిలుచుకునేటటువంటి బాలుగారి పుట్టినరోజున జరగబోతోంది తెలంగాణ సారస్వత్ పరిషత్ ఆడిటోరియంలో జూన్ 4, 2025. ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 9 వరకు, అంటే ఆల్మోస్ట్ 8 గంటల పాటు అద్భుతమైన పాటలు, బాలుగారు పాడినటువంటి ఎన్నో అద్భుతమైన పాటలు, మెలోడీస్, క్లాసికల్ సాంగ్స్, అన్ని పాటలు, చాలా వైవిధ్యభరితమైనటువంటి పాటలు నాతో పాటు చాలా మంది సింగర్స్ పాడబోతున్నారు. కాబట్టి మీరందరూ తప్పకుండా వచ్చి ఆ పాటలన్నింటినీ విని ఆస్వాదించి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించి ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా రండి. జూన్ 4th బాలుగారి బర్త్డే 2025, Telangana Saraswat Parishad auditorium. Don't miss it. See you all. Thank you very much. ధన్యవాదాలు.